ప్రేమ నమ్మకము గల ప్రియమైన యేసు నామములో శుభములు పలుకుతూ నేటి బంగారు పరిగె ధ్యానంలో కొన్ని ఆత్మీయ సత్యాల్ని మరి వాక్య విలువను తెలుసుకుంటూ మరి ఆసక్తి గల క్రైస్తవుడవేనా అనే అంశం మీద మీతో మరి ముచ్చటించాలని కోరుకుంటున్నానండి. మరి వాక్యం ఎంతో విలువగలది, ప్రార్థన కూడా ఎంతో విలువగలది. గతంలో నేను చాలాసార్లు ధ్యానించాను, మళ్ళీ చెప్తాను. క్రైస్తవునికి అది చాలా ప్రాముఖ్యమైంది. బండికి రెండు చక్రాల వంటిది వాక్య ధ్యానము. ప్రార్థన ఉంటేనే జీవిత చక్రాలు నడుస్తాయి. వాక్యము దేవుని ప్రేమను తెలియజేస్తే ప్రార్థ ప్రార్థన ఆయనతో అద్భుతాలు చేయిస్తుంది. వాక్యము పరలోకం గురించి తెలియచేస్తే ప్రార్థన పరలోకాన్ని సైతం కదిలించి వేస్తుంది. వాక్యం నీకు ఆదరణ కలిగిస్తే ప్రార్థన ఆశ్చర్యకార్యాలు చేయిస్తుంది. వాక్యము జీవితాన్ని వెలిగిస్తే ప్రార్థన వెలుగులో నడిపిస్తుంది. వాక్యము పాపం అంటే ఏమిటో తెలియచేస్తే ప్రార్థన పాపం చేయకుండా సహాయం చేస్తుంది. వాక్యము ఏ మార్గంలో ఏ మార్గమే వెళ్ళాలో తెలియచేస్తే ప్రార్థన అదే మార్గంలో నడిపిస్తుంది. వాక్యం నేను దేవునికి దగ్గరగా చేస్తే ప్రార్థన ఆయనతో ఉండేలా చేస్తుంది. వాక్యము ద్వారా ప్రభు నీతో మాట్లాడితే ప్రార్థన ద్వారా నీ అంతరంగాన్ని తెలుసుకుంటావు. వాక్యము మనకు కవచం అయితే ప్రార్థన మనకు ఆయుధం. దేవునికి కళ్ళు చెవులు ఉన్నాయి. వాక్యం చదువుట చూస్తాడు, ప్రార్థన చేస్తే విని జవాబిస్తాడు. వాక్య ధ్యానము ప్రార్థనా జీవితము క్రైస్తవునికి గీటురాయి. నీటిలో దిగకుండా ఈత నేర్చుకోలేనట్లే వాక్యము చదవకుండా దేవుని గురించి తెలుసుకోలేము. పరుగు పందెంలో పరిగెత్తకుండా ఎలా గమ్యం చేరలేమో అదేవిధంగా ఆత్మీయ పోరాటంలో ప్రార్థించకుండా దేవుని శక్తిని తెలుసుకోలేము. వాక్యమే మనకు శక్తి, వాక్యమే బలము, వాక్యమే మన ప్రామాణికం, ప్రార్థనే మన ఆత్మీయ పోరాటం, వాక్యమే మన మార్గము, వాక్యమే మన గమనము, పరలోకమే మన గమ్యం. క్రీస్తు నమ్మిన వారిలో ఉన్నతమైన భావాలు, సహృదయత, సరళత, ఎదుటివారిలో మంచిని గుర్తించే నేర్పు, ప్రోత్సహించే తీరు, మరి ఉన్నత విలువలు గల భావాలు నిలిచి సదా బైబిల్ పఠనము, ప్రార్థన, విశ్వాసవీరుల సహవాసము కలిగి ఉండి ఆనందంగా జీవిస్తాం. క్రీస్తు హస్తము నమ్మి వెంబడించే వారికి ఎల్లప్పుడూ అందుబాటులో ఉండి నడిపిస్తుంది. కొన్నిసార్లు జీవిత కాన్వాసుపై అంధకారం పరుచుకున్నప్పుడు, దారిద్ర్యంలో తోచినప్పుడు, అడుగడుగున అవమానాలు, విడవని భయపు నీడలు, దారి తప్పే ఆకర్షణలు ఎదురైనప్పుడు మహోన్నతి రెక్కల చాటున ఆశ్రయమని నమ్మి యెహోవా నా కాపరి కనుక ఆయన దుడ్డుకర దండము ఆదరిస్తూ కృపాక్షేమాలు వెంట వస్తున్న తోడుగా ఉంటే నిరీక్షణతో అది జీవించడానికి అలవాటు చేసుకోవాలి. కాలం ఒడిలో బ్రతుకు జారిపోకుండా జీవితాన్ని ఒడుపుగా పట్టుకుని మలుచుకున్న అద్భుత శిల్పంగా సజీవ సాక్షిగా జీవించి క్రీస్తు మహిమకై నిలిచిపోవాలి. ఇట్టి అనుభవం మనకు కలగాలి.
దాన్ని మనం గౌరవించాలి, వాక్యాన్ని, ప్రార్థనను. అదే రీతిగా మరి నీతి కొరకు ఆకలి దప్పులు కలిగి ఉందామా? ఇది ఈరోజు వాక్యం. పరిశుద్ధంగా జీవించే వారికి వస్త్రాల పట్ల ధ్యాస ఉండదు. ఆదము వస్త్రాలు ఎప్పుడైతే పాపం ఉందో అప్పుడే వస్త్రాల విషయం ఆలోచించాడు. విశ్వాస నీతిమంతుడు మరి జీవించాలని దేవుడు ఎంతగానో ఆశిస్తాడు. ఉన్న స్థితిలోనే నీతిలో ఎదుగుటకు ఆశించటానికి మనం త్వరపడాలి. క్రీస్తు మరి విశ్వాస మూలంగా నీతి అవసరం అని, క్రీస్తు అందరి నీతి మనకు అవసరమని గుర్తుంచుకోవాలి. పాపులమైన మనల్ని నీతిమంతులుగా తీర్చాడు కాబట్టి నీతి క్రియలే చేయాలి. ఆ క్రియలు సొంత ప్రయత్నంతో చేస్తే కుదరదు. దేవుని విశ్వాసం ద్వారా, పరిశుద్ధాత్మ నడిపింపు ద్వారా రైట్ లైఫ్గా కలిగి ఉండాలి. మరి ఎక్కువగా పవిత్రత, మరి క్రీస్తు ఆమోదకరమైన జీవితం కొరకు ఆసక్తి కలిగి ఉండాలి. పరిశుద్ధత కొరకే ఆసక్తి కావాలి. ఆహారము, నీరు శరీరానికి ఎంత అవసరమో ఆధ్యాత్మికంగా మనకి నీతి కూడా ఎంతో అవసరం. ఈ రకంగా మనం నీతి కలిగి మరి ఆసక్తి కలిగి మనం జీవించడానికే, నీతికై ఆకదప్పులు కలిగి ఉండటానికి మనం ప్రయాసపడాలి. తీతుకు రెండు పద్నాలుగులో ఆయన నిమిత్తము దుర్నీతి నుండి మరి విమోచించి సత్క్రియలందు ఆసక్తి గల ప్రజలను సొత్తుగా చేయడానికే మనం తను తాను మనకి అర్పించుకున్నాడు. ఎందుకు అర్పించుకున్నాడు అంటే సత్క్రియలు చేయాలని, ఆసక్తిగా చేయాలని దేవుడు కోరుకున్నాడు కాబట్టి. నీతిగల జీవితం జీవించే ఆసక్తి కావాలి మనకి. ఈ రోజుల్లో ఆధ్యాత్మిక విషయాలపై ఆసక్తి ఎక్కువగా కావాల్సిన అవసరం ఉంది. క్రీస్తు ఎందుకు మరణించాడు? ఆయన మరి నేర్చుకోవడానికి మనం నీతి గురించి తలంచుకోవాలి, నేర్చుకోవాలి, ఆచరించాలి. నలభై రెండు ఒకటిలో నా ప్రాణం దేవుని కొరకు తృష్ణ కొనుచున్నది, ఆయన సన్నిధిలో ఎప్పుడు కనబడుతుందని తప్పిస్తూ దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు నా ప్రాణము నీ కొరకు ఆశపడుతుందని ఎంతో భక్తుడు తపనతో చెప్పాడు. నేను నీ సన్నిధిలో కనబడాలి అనే తపన కలిగి ఉన్నాడు. నువ్వు ఎంత మేరకు ప్రాణం పెట్టగలవో అంతగా ఆసక్తి చూపాలని కోరుకుంటున్నాడు. క్రీస్తు ప్రేమను అనుభవించాలంటే ఆసక్తి కావాలి. యిర్మీయా ఒకసారి అంటాడు, దేవుని వాక్యం పట్ల సంతోషం లేని వారే ఉన్నారని. దేవుడు తన కోసం పవిత్రపరుచుకుని సొత్తుగా చేసుకున్నవారు ఆసక్తి గలవారే. దైవాసక్తితో నీతి కొరకు జీవించాలి. దేవునికి అంగీకారంగా జీవించే జీవితం మనకు కావాలని ఆసక్తి కావాలి. అందుకే కీర్తనలు అరవై మూడు ఒకటిలో దేవా నా దేవుడవు నీవే, వే కవున నిన్ను వెతుకుతానని కూడా తను అన్నాడు. అయితే నిన్ను చూడాలని ఆశతో నా శరీరం కృషించిపోతుంది అన్నాడు. అంటే ఎంత తపన చూడండి, చూడాలి చూడాలి అనే తపన. మరి మోషే కూడా దేవుని యొక్క సన్నిధి కో కావాలని కోరుకున్నాడు, మరి ఆసక్తి కలిగి ఉన్నాడు. మరి దేవుడు ఆసక్తికి నెరవేర్చాడు కదా. ఆయన మన మనం హెచ్చించే సమయాన్ని బట్టి, మనకి మనం వెచ్చించే సమయం మనం ఎలా స్పెండ్ చేస్తామో దాన్ని బట్టి ఆసక్తి ఉంటుంది. దేని విషయమో ఇంట్రెస్ట్ ఉంటుంది అదే మాట్లాడతాం. సమయం స్త్రీ అయితే అక్కడ అక్కడ శిష్యులందరూ వచ్చి ఏంటి ఇక్కడ ఉన్నావు, ఆకలి లేదా అని చెప్పి అడిగినప్పుడు నా ఆహారము నన్ను పంపినవాని చిత్తం నెరవేర్చుటకు ఆహారం అన్నాడు. కాబట్టి మనకు కూడా మన ఆహారము దేవుని చిత్తం నెరవేర్చడం ఉండాలని దేవుడు నేర్పిస్తున్నాడు.
దేవుని ఎరుగుట పట్ల ఆసక్తి ఉండాలి. ఆత్మ విషయమైన ఆరోగ్యం అంటే నీతి విషయం ఆసక్తి కలిగి ఉండటమే. నీతి కొరకు ఆకలి దప్పులుంటే నిజమైన తృప్తి లభిస్తుంది. ఆకలికొన్న వారికి బంగారం, బట్టలు ఇవన్నీ తృప్తిస్తాయా? ఒక కొంచెం ఆహారం చాలు. అరే శరీర కోరికలు తృప్తి ఇవ్వలేవు, లోకాశలు తృప్తి ఇవ్వవు. నీతి కొరకు ఆశ మాత్రమే నిజమైన తృప్తిని ఇస్తాయి. ఒకటో కొరింథీ యాభై పదిహేను యాభై ఎనిమిదిలో మీ ప్రయాస ప్రభునందు వ్యర్థం కాదని ఎరిగి ప్రభు కార్యం నందు ఆ ఎల్లప్పుడూ ఆసక్తిగా ఉండండి. ఆ మాట ఎంత మంచి మాట అండి. ఎల్లప్పుడూ ఆసక్తిగా ఉండాలండి ఆయన కార్యాల కొరకు. మనం సొంత కార్యాల కొరకు ఆసక్తిగా ఉంటున్నాం కాబట్టి మరి మనం ఎన్నో తృప్తి పొందలేకపోతున్నాం. నిజమైన తృప్తి దేవునిలోనే. ప్రభు మన జీవితంలో తన కార్యం చేయదలిచినప్పుడు ఆసక్తితో నిరీక్షించడం కూడా మనకు అవసరం. మరట లేడీ జూలియానా అనే ఒక ఆవిడ నన్నట పవిత్రంగా జీవిస్తూ బుక్స్ రాశారట. దేవుణ్ణట మూడు గాయాలు అడిగిందట. ఒక చిన్నపిల్లలకి ఎప్పుడన్నా గాయం తగిలితే రోజంతా గాయం మీద మనసు ఉంటుంది. బడికెళ్ళమంటే గాయం అంటాడు, అన్నం తినమంటే ఆకలి లేదు గాయం అంటాడు. అన్ని దాని మీదే మనసు పెట్టుకుని ఉంటావు. అలాగే ఈ గాయాలు కూడా మనం ముందుంచుకోవాలి. ఎలాగంటే బ్రోకెన్ హార్ట్, కృంగిన విరిగిన హృదయము, దీనత్వం కలిగి ఉండటం ఒక గాయమట. రెండవది నీతి కొరకు ఆకలి తప్పులు కలిగి ఉండటం, అదే అదే గాయంగా మన నీతి కలిగిన అనుభవం, సాక్ష్యం ఇచ్చే అనుభవం, ఇవన్నీ గాయాలుగా ఉండాలటండి. ఆసక్తి గల వారికి ఆయన తన మర్మాలు బయలుపరుస్తాడు. నిజమైన తృప్తి అందులోనే ఉంటుంది. నీతి కొరకు ఆకలి తప్పులు కలవారిగా ఉండటం మన జీవితంలో చాలా చాలా అత్యవసరమైన అనుభవంగా మనకు ఉండాలి. మరి మన అనేక సాక్ష్యాలు వింటున్నాం, అనేక అనుభవాలు చూస్తున్నాం. కానీ మరి ప్రభులో మనం ఏ ఎంతవరకు జీవిస్తున్నాం అనేది మాత్రం, ఎంత ఆసక్తితో జీవిస్తున్నది మనం ఒక్కసారి పరీక్షించుకునే అవసరత ఈరోజు మనం గమనించుకుందాం. మరి గలతీ నాలుగు పద్దెనిమిదిలో ఎల్లప్పుడూ మంచి విషయం మీద ఆసక్తి కలిగి ఉండటం యుక్తమే. ఒక లక్ష్యం కలిగిన గొప్ప విజ్ఞాన శాస్త్రజ్ఞులు ఆర్కిమెడిస్, సర్ ఐజక్ న్యూటన్, మరి ఇంకా చాలా జేమ్స్ మొదలగు వారు ఉన్నారు. వారి మానసిక శక్తులు ఒకచోట కేంద్రీకరించారు. దేవునికి అంకితం చేసుకునే మతాసక్తి అవుతుంది అది. అయితే పౌలు ఆసక్తి గల విశ్వాసి కనుక ఏవి మాన్యమైనవో ఖ్యాతి గలవో అవి మనస్కరించాలని చెప్పాడు. క్రీస్తు చెప్పిన సందేశంలో కూడా దేవుని రాజ్యాన్ని నీతిని వెతకాలన్నాడు. తీతుపత్రిక రెండు ఇందాక చెప్పుకున్నదే ఒకటి పద్నాలుగులో సత్క్రియలందు ఆసక్తి గల పవిత్రపరచుకొని సొత్తుగా చేసుకుని మరి ఆయన మరి ఆసక్తి కలిగిన వివేకం కలిగి ఉండాలని నేర్పించాడు. ప్రకటనలో మూడు పంతొమ్మిదిలో నువ్వు ఆసక్తి కలిగి మార్మసు పొందుము. మరి అది చాలా అవసరం. దేవుని పట్ల ఆసక్తి గల విశ్వాసి ఎన్ని కష్టాలు బాధలు కలిగినా భరిస్తూ తగ్గింపుతో జీవిస్తూ యథార్థవంతునిగా పొగడ్తలకు అతీతంగా అవమానాలు ఓర్పుతో సహిస్తూ దేవుని మాత్రమే ఆనందపరచాలని, దేవుని చిత్తం నెరవేర్చాలని, ప్రతి చోట సాక్షిగా ఉండాలని ఆసక్తితో ఉంటాడు. అపోస్తల కార్యము ఇరవై ఇరవై నాలుగు, ఫిలిప్పీ మూడు పదమూడు దేవుని ప్రేమయందు సమస్తం వ్యర్థంగా ఎంచుకుని సహనం కలిగి గురి యొద్దకే పరిగెత్తానని పౌలు చక్కగా చెప్పాడు. ఎందరు ద్వేషించిన ప్రజలు అణిచివేతలు, ఖైదులు, బంధకాలు సహించి చిరకాలము సువార్త ప్రకటించగా హతసాక్షులు అవటానికి మరి ఆసక్తి గల మరి పౌలు శిష్యులు కూడా మనం చూస్తూనే ఉన్నాం. అయితే మనం కొన్ని ఉదాహరణలు చూసుకుంటే ఇగ్నేషియస్ సింహంచే చంపబట్టుకు సంతోషంగా వెళ్ళి నేను ఇప్పుడు నా యజమాని క్రీస్తు శిష్యునిగా ఉండుటకు ఆరంభిస్తున్నాను అని చెప్పాడట. పాలికార్ప్ నేను అక్కడ మరి ఏడు సంఘాల టైంలో మరి పాలికార్పు టర్కీలో స్ముర్నలో ఆ చర్చి నేను చూశానండి. అది అక్కడ కాలిపోయినటువంటి ఆ సంఘం కూడా ఆ మచ్చలన్నీ అలాగే ఉన్నాయి. మరి ఇక మంచిగా తన్ని నువ్వు దేవుణ్ణి వదిలిపెట్టమని చెప్పినప్పుడు నేను ఎలా వదిలిపెడతాను? ఎనభై ఆరు సంవత్సరాలు నేను క్రీస్తుని సేవించాను, ఒక్కసారైనా నన్ను ఆయన కష్టపెట్టలేదు, అటు రాజుని ఎట్లా అపహసిస్తాను అని చెప్తూ తను మరణించడం జరుగుతుంది. మరి నిజంగానే ఆయన చరిత్ర చిరస్మరణీయుడు అయ్యాడు కదా. మార్టిన్ లూథర్ తనపై కృమ్మరించిన శాపాలు విధించిన వెలివేతలకు భయపడక నీతిమంతుడు విశ్వాసం ద్వారా జీవిస్తాడని సత్యాన్ని నొక్కి వక్కాణించాడు. అది ఆసక్తి. జాన్ హస్ కూడా లూథర్ సాక్ష్యమనగా ఈ భవంతి ప్రతి రాతి మీద ఒక అపవాది కూర్చుండినను ప్రభు నామమున నేను ముందుకు సాగిపోతాను, నేను సైతాన్ని ఎదిరిస్తానని చెప్పాడు. అది ఆసక్తి. ఆంగ్లేయ సంస్కర్త విక్లిఫ్ రోగశయ్యపై అతన్ని శోధించారు. క్రీస్తు వార్తను వద్దని చెప్పొద్దని కొయ్య కట్టబడిన అగ్నిలో కాల్చుటకు ఇష్టపడ్డాడు. చనిపో సమయంలో కొందరు భక్తులు ధైర్యం వహించుటకు ప్రోత్సహించుటకు ఆ దీపాన్ని వెలిగించి ఈ దీపము దేవుని దయవల్ల ఆరిపోదు అన్నారు. ఇది దైవం పట్ల ఆసక్తి అనే దీపం. గొప్ప మిషనరీలు ఘనతలు సుఖానుభవాలు విడిచి పేదలుగా చిన్న వయసులో విదేశాలకు వెళ్ళి బలైపోయిన వారు ఉన్నారు. ఇటీవల మిషనరీలతో పాటు ఇద్దరు బిడ్డల్ని అస్సాంలో కాల్చివేసిన దుండగులు ఉన్నారు కదా, మనకి గమనించుకున్నాము. తర్వాత హెన్రీ మార్టిన్ కేంబ్రిడ్జ్ విశ్వవిద్యాలయంలో ఉన్నత ఉద్యోగార్హతలు ఉన్నప్పటికీ విదేశీయుల ఆసక్తి చూసి పశ్చాత్తాపంతో ఏడ్చి వీరి వీరి ఎక్కిళ్లను విని విశ్వాసంతో విమోచకుని వీక్షించి వీరి కన్నులకు చూడగలిగితే ముక్కలు ముక్కలుగా చేల్టపట్టకు నేను కూడా సిద్ధమే. అది ఆసక్తి. మరి Judson, doctor Judson, Carey, Morrison, మరి విలియమ్స్, మరి విలియట్ వీళ్ళందరూ కూడా గొప్ప విశ్వాసంతో ప్రయాసాలతో క్రీస్తు ప్రేమించి క్రీస్తు ప్రేమకు ఇతరుల పట్ల చూపిన త్యాగం ఆసక్తి గల విశ్వాసలే కదా. మరి యాభై తొమ్మిది పదహారులో ఆసక్తిపై పైవస్త్రంగా ధరించుకున్న యెషయా రాసిన విశ్వాస వీరుల ఆసక్తి పరులే. మరి కీర్తనలు అరవై తొమ్మిది తొమ్మిదిలో ఆసక్తి గల విశ్వాసి తన విలువైన వాక్యాలు నీ ఇంటిని గురించిన ఆసక్తి నన్ను భక్షిస్తుంది అన్నాడు. మరి యోహాను నాలుగు ముప్పై నాలుగులో నా నన్ను పంపిన వాని చిత్తం నెరవేర్చుట పది నా పని ఆయన పని తుదముట్టించుట నాకు ఆహారం అని క్రీస్తు చెప్పిందే మళ్ళీ జ్ఞాపకం చేస్తున్నాను. క్రైస్తవం అని చెప్పుకొంచు ఆసక్తి లేని వారు తమకు తెలిసిన వారే అన్న కయప, పిలాతు, పేతు, హేరోదు, ఫేస్తు, అగ్రిప్ప వీళ్ళందరూ కూడా క్రీస్తులను పౌలులో గల ఆసక్తిని మతోన్మాదులను పిలిచారు, హేళన చేశారు. ఆసక్తిని, బలహీనతని అపహసించి వీరి పట్ల క్రీస్తు ముఖంపై ఊబేసినను నోరు తెరవలేదు. మరి దీనంగా దయామయుని అనుసరించటమే ఆసక్తి. అపహాసకులతో చేయి కలపక ప్రభుని ప్రత్యేకించుకుని గౌరవించటమే, నిందించక ఉండటమే అది ఆసక్తి. సైతాన్ చేయి ముఖ్య పని ఒక్కటే, ఆసక్తి గల విశ్వాసులతో మరి పోరాడుతుంది. జవాబు కృపలను మనుషుల ముందు కనపరిచి నిజమైన కృపలను అసహించుకున్నట్లుగా చేయడమే సైతాన్ తంత్రాలు. దేవుని కృపలను, నకిలీ మరి కృపలను వీటికి తేడా గమనించాలి. ఆసక్తి ఎప్పుడు నిజమైనదో, దేవుని చిత్తానుసారంగా ఉందో లేదో గమనించుకుని విజ్ఞాన సహితంగా మనం ఆసక్తి కలిగి ఉండటం నేర్చుకోవాలి. దేవుని గూర్చిన ఆసక్తి ఉన్నాయని పౌలు ఎప్పుడు చెప్పాడు. నిజమైన ఆసక్తి నిజమైన ఉద్దేశం నుండి కలుగుతుంది. ఇది దేవుని చిత్తానుసారంగా, దేవుని వాక్యానుసారంగా ఉండాలి. అది ఆత్మ పరిశుద్ధతతో మరి ఎదగాలి. క్రీస్తు స్వారూప్యంలో రూపుదింపబడాలి. దేవునికి సమీపంగా నడవాలి. దీ లోతైన దీనత్వంతో సాత్వికం ఎక్కడ ఉంటుందో అక్కడ నిజాసక్తి ఉంటుంది. నిజమైన ఆసక్తి బైబిల్ పునాది. అది పరిశుద్ధాత్మచే వెలిగించబడుతుంది. నిజాసక్తి గల వారిలో పరలోకానందం నిలిచి ఉంటుంది. ఆత్మల భారం కలిగి వారి మేలు కాంక్షిస్తాం. మరి సంఘములను ఉజ్జీవింపజేయగల తపన కలిగి ఉంటాం. సంఘ చరిత్రలో అనేకులు వ్యతిరేక హింస తుఫాన్ల వలె భయపడినప్పుడు చలించక శ్రమించిన వారే ఆసక్తి గల విశ్వాసులు. ఆసక్తి గల వ్యక్తి చాలా మేలు చేస్తాడు. ఒక పట్టణంలో ఒకే ఒక ఆసక్తిపరుడు, ఒకే ఒక సంఘంలో ఒకే ఒక ఆసక్తి గల క్రైస్తవుడు, ఒక సమాజంలో, ఒక కుటుంబంలో ఒక ఆసక్తి గల వారు ఉంటే గొప్ప దేవునులకు కారకులు అవుతాం. సోమరులు నిద్రముత్తు గల వారిని లేపాలి. ఆసక్తి గల కన్ను, గ్రహించు మనసు, ఆలోచించు తల, మాట్లాడు నాలుక, పనిచేయి చేతులు, ఆత్మలను వారి పతనం నుండి లేపగల దీర్ఘ మరి శాంతంతో వాళ్ళని సత్వికముతో వారిని హెచ్చరించే మనసు, ఇదంతా కూడా మనలో మనకు ఆసక్తి గల విశ్వాసి ఉండవలసిన లక్షణాలే కదా. చివరిగా ఆసక్తి గల క్రైస్తవుడవేనా ప్రతి వ్యక్తి ప్రశ్నించుకోవాలి. అట్టి ఆసక్తి గల వాడు ఆసక్తి అణిచివేయబడకుండా, ఆత్మ ఆర్పివేయబడకుండా జాగ్రత్త పడాలి. ఆసక్తిని వెతికి దాన్ని జాగ్రత్తగా పోషించి ఆ అంశాన్ని నీ హృదయంను ఇతరుల హృదయాలు మండించినట్లుగా ఆ దైవాసక్తిని పెంచాలి. దైవాసక్తిని మనం పెంపొందించుకునే వారిగా ఉంటూ మరి పరలోక ధ్యానంతో మనం జీవించడానికి మరి మన దైనందిన దైనందిన జీవితంలో మనం ఒక క్రమం పాటిస్తూ వాక్యానికి, ప్రార్థనకు, సహవాసానికి ఆసక్తి కలిగి కుటుంబ ప్రార్థనలో మరి సంఘారాధనలో క్రమంగా ఉంటూ ఆసక్తి గల విశ్వాసంగా ఉండటానికి మనం ప్రయాసపడదాం. అది మరి లోక ఆశలతోనూ గృహాల సంపాదన వినోదాలపై ఆసక్తి కాక పరలోకంలో బంగారు వీధిలో తిరగడానికి ఆసక్తి కలిగి ఉండే ఆశ మనలో ఉండాలి. మరి ఆ అదే ఆశ సిలువను ఆశ్రయించటం మనకు ఇష్టంగా ఉంటుంది. దేవుని మహిమ కొరకు, సువార్త వ్యాప్తి కొరకు ఆసక్తి కలుగు వరకు ఆయన సిలువ నీడలో మనం ఆయన సన్నిధిలో మనం ఎదుగుదాం, ఆయన సన్నిధిలో నేర్చుకుందాం. ఆయన తగిన ఆత్మఫలాలు తాజాగా ఫలించే వారిగా ఆత్మ ఫలాలు ఆత్మవరాలు అందుకుందాం. క్రీస్తు కొరకు జీవించడానికి ఇష్టపడదాం. అట్టి కృప మనందరికీ ప్రభు అనుగ్రహించుగాక. ఆమేన్.